ఏలూరు జిల్లా dwaraka tirumala శేషాచల కొండపై క్షేత్రపాలకుడిగా కొలువైన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి ఆలయంలో karthika pournami పూజలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచి మహిళలు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి మూల విరాట్కు పంచామృతాలతో ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. మహిళలు స్వామివారిని దర్శించి ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపాలు వెలిగించారు. ఆలయ అధికారులు భక్తులకు కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. సర్వదర్శనంతో పాటు అంతరాలయ దర్శన సౌకర్యాలు సైతం ఏర్పాటు చేశారు. రాత్రికి జ్వాలాతోరణ కార్యక్రమం అనంతరం dwaraka tirumala పురవీధులలో స్వామివారి ఊరేగింపు నిర్వహించనున్నారు.
నమాగ్రాయ చ భీమాయ చ నమాగ్రే పథాయ చ దూరే పథాయ చ నమాంద్రే చ హనింగదే చ నమః ఉచ్చాభ్యర్గనమస్కారాయ నమః శంభవే మయో భవే చ నమః శంకరాయ మహేశ్వరాయ చ నమః శివాయ చ.